Hello my dear friends, welcome to our YouTube channel Sri Sri Logics and Tricks. ఈ వీడియోలో స్వాతంత్ర ఉద్యమ కాలంలో విప్లవాద సంస్థలు అంటాము. వీటిని అంటే ఐఆర్ఏ కావచ్చు, హెచ్ఆర్ఏ కావచ్చు, ఐఎన్ఏ కావచ్చు, వీటిని సంబంధించి తరచుగా ప్రశ్నలు రావడం జరుగుతుంది. ఈ సంస్థల మీద వారు స్థాపించిన వారు ఎవరని కానీ, లేదా స్థాపకులు ఎవరని, సంవత్సరం ఎప్పుడని, ఎక్కడ స్థాపించారని, మరి వారికి సంబంధించిన ముఖ్యాంశాలను కూడా ఒక టేబుల్ రూపంలో కానీ అటు జతపరచడం కానీ మ్యాచింగ్స్ రూపంలో అడగటం జరుగుతుంది. వీటిని నేను మీకు బ్రీఫ్గా ఒక టేబుల్ రూపంలో రూపొందించి ఒకే దగ్గర ఎక్స్ప్లెయిన్ చేయటం వల్ల ఎటువంటి కన్ఫ్యూజన్కి అవకాశం లేకుండా ప్రశ్న ఏ రూపంలో ఇచ్చినా కానీ మీరు ఆన్సర్ పెట్టే విధంగా నేను రూపొందించడం జరిగింది. ఈ వీడియోను ఒకసారి చూసి ఈ పీడిఎఫ్ని ఒకసారి చదువుకున్నట్లయితే మీకు ఈజీగా ఉంటుంది. అదేవిధంగా సబ్జెక్ట్ మీద అండర్స్టాండింగ్ వస్తుంది, మనకి సబ్జెక్ట్ మీద కంట్రోలింగ్ ఉంటుంది. అప్పుడు ప్రశ్న ఏ రూపంలో ఇచ్చినా కానీ మనం ఆన్సర్ని ఈజీగా చేయగలం. అతి ముఖ్యమైన సంస్థలు చాలాసార్లు మనల్ని కన్ఫ్యూజన్కి గురి చేసే అవకాశం ఉన్న సంస్థలు ఇవి. ఐఆర్ఏ, ఇండియన్ రిపబ్లికన్ ఆర్మీ అంటాం. అదేవిధంగా హెచ్ఆర్ఏ, హిందుస్థాన్ రిపబ్లికన్ అసోసియేషన్, దీన్ని హెచ్ఎస్ఆర్ఏ అని కూడా అంటాం, హిందుస్థాన్ సోషలిస్టు రిపబ్లికన్ అసోసియేషన్. అదేవిధంగా INA, ఇండియన్ నేషనల్ ఆర్మీ, భారత జాతీయ సైన్యం అంటాం, దాన్ని ఆజాద్ హింద్ ఫౌజ్ అంటాం. మరి ఈ మూడు కూడా చాలా ముఖ్యమైన సంస్థలు. అదేవిధంగా దగ్గరి పోలికలు ఉన్న సంస్థలు ఐఆర్ఏ, హెచ్ఆర్ఏ, ఐఎన్ఏ. మరి కన్ఫ్యూజన్ గురి చేసే అవకాశం ఉంది. కన్ఫ్యూజన్ గురి కాకుండా మనం సింపుల్గా మన శ్రీశ్రీ లాజిక్స్ అండ్ ట్రిక్స్ ప్రకారం కోడ్ను రూపొందించడం జరిగింది. ఎక్కడ కన్ఫ్యూజన్ లేకుండా వారి యొక్క స్థాపకులకు సంబంధించి కూడా మనం కోడ్ను రూపొందించడం జరిగింది. మరి అది ఏ సంవత్సరం అనేది, ఎక్కడ ప్రారంభించారనేది కూడా మనం ఈజీగా అర్థమయ్యే విధంగా టేబుల్ రూపంలో రూపొందించడం జరిగింది. ఇందులో మొదటిగా చూసినట్లయితే IRA, Indian Republican Army, Indian Republican Army, Indian Republican Army అంటాం. ఇక్కడ నేను అండర్లైన్ చేసిన కీవర్డ్ ఏంటంటే ఇండియన్ ఇక్కడ ఒకటి ఉంది, ఆర్మీ ఒకటి ఉంది. ఆర్మీ మరి ఎవరు స్థాపించారు? సూర్యసేన అనే వ్యక్తి స్థాపించాడు. ఏ సంవత్సరంలో? 1930వ సంవత్సరంలో స్థాపించాడు. ఏ ప్రదేశంలో? చిట్టగాంగ్ అంటే ప్రజెంట్ బంగ్లాదేశ్లో ఉన్నటువంటి చిట్టగాంగ్లో స్థాపించాడు. మరి వీరి యొక్క చేసిన ముఖ్యమైన పోరాటాలు కానీ పనులు కానీ ఏంటంటే చిట్టగాంగు ఆయుధగారంపై దాడి చేసి దాన్ని స్వాధీనం చేసుకున్నారు. మరి ఈ దాడిలో పాల్గొన్న మహిళలు వచ్చేసి కల్పనా దత్త మరియు ప్రీతిలత వడ్డేదార్ అనే మహిళలు ఈ సూర్యసేనతో పాల్గొనడం జరిగింది. దీనికోసం మన యూట్యూబ్ ఛానల్ రూపొందించిన కోడ్ ఏంటంటే ఐఆర్ఏ, ఆర్ ఉంది ఇక్కడ, సూర్యాలో ఆరు రకాలు అలా గుర్తుంచుకోండి.
ప్రదేశం వచ్చేసి చిట్టగాంగు. సూర్యసేన్లో సు ఉంది, చిట్టగాంగులో చి ఉంది, సు సు. అదేవిధంగా ఈ సకారము చికారము ఇక్కడ అలా గుర్తుంచుకోండి, ఫోనిక్ సౌండ్. అలా కాకపోయినా నేను ఒకటి రూపొందించాను, ఆర్మీ సేన, ఆర్మీ సేన సూర్యసేన్. ఆర్మీ అంటే ఇండియన్ రిపబ్లికన్ ఆర్మీ, అలా గుర్తుంచుకోండి. సేన అంటే సూర్యసేన్, అలా గుర్తుంచుకోండి. అంటే ఆర్మీ సేన సూర్యసేన్, ఇలా ఫోనిక్ సౌండ్ ద్వారా గుర్తుంచుకోండి, కన్ఫ్యూజ్ అవ్వమాకండి. ఎందుకు నేను దానిని ఇక్కడ ఆర్మీ అనే దాన్ని అదేవిధంగా ఇండియన్ అనే దాన్ని రౌండప్ చేయడం జరిగిందంటే ఇక్కడ హెచ్ఆర్ఏలో కూడా అదే ఉంటుంది. హిందుస్థాన్ రిపబ్లికన్ రిపబ్లికన్ ఉంటుంది, ఇక్కడ హిందుస్థాను, ఇక్కడ ఇండియన్ ఉంటుంది, ఇక్కడ ఆర్మీ ఉంటుంది, ఇక్కడ అసోసియేషన్ ఉంటుంది. మరి దీనిని స్థాపించిన వారు హిందుస్థాన్, ఇక్కడ మన హిందూ అనే పదం ఉంది, మన భారతీయత్వానికి సంబంధించింది. ఇక్కడ ఇండియన్ అంటే టోటల్ ఉమ్మడి ఇండియా అనుకోండి, బంగ్లాదేశ్ కూడా కలిసి ఉంటుంది, ఇది బంగ్లాదేశ్లో ఉంటుంది, అలా గుర్తుంచుకోండి. అసోసియేషన్ మన దీన్ని హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ అసోసియేషన్ అని కూడా అంటారు. ఎందుకంటే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి దీనిని స్థాపించిన వారు ఎవరు? చంద్రశేఖర్ ఆజాద్, రామ్ ప్రసాద్ బిస్మిల్, సచీంద్ర సన్యాల్. మరి మనం రూపొందించిన కోడ్ ఏంటంటే హెచ్ఆర్ఏ. హెచ్ఆర్ఏలో ఏ ఉంది కదా అసోసియేషన్, గుర్తుంచుకోండి. ఏబిసి సింగ్ కోడ్ ఈజీగా వరుస అక్షరాలు చూడండి, ఏబిసి వరుస అక్షరాలు. అదేవిధంగా సింగ్, ఏ అంటే చంద్రశేఖర్ ఆజాద్, బి అంటే రామ్ ప్రసాద్ బిస్మిల్, సి అంటే సచీంద్ర సన్యాల్ అలా అనుకోండి, సి అంటే సన్యాల్ అలా అనుకోండి, సింగ్ అంటే భగత్ సింగ్, ఇలా భగత్ సింగ్ని అలా అనుకోండి, ఈజీగా గుర్తుంటుంది. మనం రూపొందించిన కోడ్ చూడండి, ఏబిసి సింగ్, ఏ అంటే ఆజాద్, బి అంటే బిస్మిల్, అదేవిధంగా సి అంటే సన్యాల్, ఇక్కడ సింగ్ అంటే భగత్ సింగ్. ఏ సంవత్సరంలో స్థాపించారు వీళ్ళు? 1924వ సంవత్సరంలో స్థాపించారు. కాన్పూర్, ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ నగరంలో స్థాపించారు. మరి ఈ హిందుస్థాన్ రిపబ్లికన్ అసోసియేషన్లో 1924లో స్థాపించితే దీనిలో 1925లో భగత్ సింగ్ చేరాడు. భగత్ సింగ్ ఎప్పుడు చేరారు? మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి ప్రశ్న గతం యొక్క గ్రూప్ 1 ప్రిలిమినరీలో కూడా అడగటం జరిగింది. హిందుస్థాన్ రిపబ్లికన్ అసోసియేషన్ స్థాపించిన వారు వీరు. భగత్ సింగ్ 1925లో చేరాడు. 1928లో సోషలిస్ట్ అనే పదాన్ని చేర్చి హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ అసోసియేషన్గా మార్చాడు. జనరల్గా ఈ ఐఆర్ఏ కావచ్చు, హెచ్ఆర్ఏ కావచ్చు, ఐఎన్ఏ కావచ్చు, స్థాపించిన వారికంటే తర్వాత దానిలో చేరిన సభ్యులతో ఎక్కువగా ప్రసిద్ధి చెందాయి. మరి హెచ్ఆర్ఏని ఆజాదు, బిస్మీలు, సన్యాలు స్థాపించినప్పటికీ భగత్ సింగ్తో ఎక్కువగా ప్రసిద్ధి పొందింది భగత్ సింగ్ పేరుతో. అదేవిధంగా ఐఎన్ఏ కూడా, ఇండియన్ నేషనల్ ఆర్మీ కూడా కెప్టెన్ మోహన్ సింగ్ స్థాపించినప్పటికీ ఇది నేతాజీ సుభాష్ చంద్రబోసు చేరడం వల్ల ప్రసిద్ధి చెందింది. అందుకని మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
జనరల్గా ఐఎన్ఏ అన్నా కానీ హెచ్ఆర్ఏ అన్నా కానీ ఇక్కడ భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్లే మనకు గుర్తు రావడం సహజం. కానీ వారి యొక్క స్థాపకులు వేరే ఉన్నారు. ఆ కన్ఫ్యూజన్తో ఎగ్జామినర్ మనం కన్ఫ్యూజ్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి టాపిక్. అందుకోసం నేను జాగ్రత్తగా కోర్సు రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఐఎన్ఏ వచ్చేసి Indian National Army. Indian National Army ఇక్కడ నేషనల్ అనేది ఉంటుంది, అది చూసుకోండి. ఇండియన్ ఇక్కడ రిపబ్లిక్ అంటే ఇక్కడ సూర్యసేన్, రిపబ్లిక్ సూర్యసేన్ అలా గుర్తుంచుకోండి. ఇండియన్ నేషనల్, ఇక్కడ నేషనల్ ఉంది కాబట్టి నేతాజీ, ఐఎన్ఏ, ఎన్ అంటే నేతాజీ, నేతాజీ అలా గుర్తుంచుకోండి. ఐఎన్ఏలో ఎన్ ఉంది కాబట్టి నేతాజీ, అలా నేతాజీ పేరుతో గుర్తుంచుకోండి. ఐఆర్ఏలో ఆర్ ఉంది కాబట్టి సూర్యసేన్, ఆర్ అక్కడ రకారం వచ్చేటట్టు రా, అలా గుర్తుంచుకోండి. ఇక్కడ హెచ్ఎస్ఆర్ఏలో భగత్ సింగ్ అది ఈజీ గుర్తుంటుంది. మరి దీనినే మరొక పేరుతో ఇండియన్ నేషనల్ ఆర్మీ అన్నా, భారత జాతీయ సైన్యం అన్నా, ఆజాద్ హింద్ ఫౌజ్ అన్నా కానీ మూడు ఒకటే, ఏ పేరు ఇచ్చినా కానీ మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఈ ఐఎన్ఏని కెప్టెన్ మోహన్ సింగ్, భారతీయ అంటే బ్రిటిష్ భారత సైన్యంలోని కెప్టెన్ మోహన్ సింగ్ అనే వ్యక్తి స్థాపించడం జరిగింది 1942వ సంవత్సరంలో. ఎక్కడ స్థాపించాడు? సింగపూర్లో స్థాపించాడు. ఇది ఇండియాలో కాదు, ఇది గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. ఇవి చిట్టగాంగు కానీ కాన్పూర్ కానీ ఇవి ఉమ్మడి భారతదేశంలోని నగరాలే, కానీ సింగపూర్ అనేది వేరే దేశం, భారతదేశానికి ఆవల భారతదేశం బయట స్థాపించినటువంటి సంస్థ ఐఎన్ఏ. కెప్టెన్ మోహన్ సింగ్ స్థాపించాడు. ఎప్పుడు? 42లో. చూడండి, ఇక్కడ భగత్ సింగ్ కావచ్చు, అదేవిధంగా నేతాజీ కావచ్చు, ఇద్దరు కూడా విప్లవ భావాలు ఉన్నటువంటి వ్యక్తులు వీరు. మరి ఈ హెచ్ఆర్ఏని ఎప్పుడు స్థాపించారు? 24. దీనిని ఇలా తిప్పి రాస్తే 42. ఇంకెక్కడైనా కన్ఫ్యూజ్ అవ్వడానికి అవకాశం ఉందా? మర్చిపోవడానికి అవకాశం ఉందా? సంవత్సరమైనా హెచ్ఆర్ఏ 1924 తెలిస్తే ఐఎన్ఏ కూడా 1942. మార్చి రాస్తే 40, 24ని మార్చి రాస్తే 42. ఎక్కడ కూడా కన్ఫ్యూజ్ అవ్వడానికి అవకాశం లేదు, మర్చిపోవడానికి అవకాశం లేదు. ఈ హెచ్ఆర్ఏ కూడా ఇక్కడ భగత్ సింగ్ విప్లవాదే, నేతాజీ కూడా విప్లవాదే. ఇక్కడ లింక్ చేస్తూ చదువుకుంటే ఇలా ఈ విధంగా లింక్ చేస్తూ సబ్జెక్టును చదివినట్టయితే మనం రాంగ్ ఆన్సర్ పెట్టే అవకాశమే లేదు. మరి దీనిని ఎలా గుర్తించవచ్చు? ముఖ్యమైన వారంటే మోహన్ సింగ్ ఉంది, ఇక్కడ నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఉంది కాబట్టి నేను రూపొందించాను మోహన్ చంద్రబోస్ అని రూపొందించాను. మోహన్ అంటే మోహన్ సింగ్, చంద్రబోస్ అంటే సుభాష్ చంద్రబోస్, అలా గుర్తుంచుకోండి. మరి దీంట్లో కూడా ఒక విచిత్రం ఏంటంటే 1942లో కెప్టెన్ మోహన్ సింగ్ దీన్ని స్థాపిస్తే 1943లో నేతాజీ చేరాడు. ఇక్కడ భగత్ సింగ్ లాగే ఇక్కడ ఏ విధంగా హెచ్ఆర్ఏలో తర్వాత సంవత్సరంలో చేరాడో, స్థాపించిన తర్వాత సంవత్సరంలో, ఇక్కడ కూడా ఐఎన్ఏ స్థాపించిన తర్వాత సంవత్సరంలో ఈ నేతాజీ ఈ ఐఎన్ఏలో చేరటం జరిగింది. తర్వాత కాలంలో సింగపూరు, రంగూన్ అంటే మయన్మార్ యొక్క రాజధాని రంగూన్లో ఐఎన్ఏ యొక్క ప్రధాన స్థావరాలు స్థాపించాడు. మరి గాంధీ, నెహ్రూ, అదేవిధంగా నేతాజీ, ఝాన్సీ అనే పేర్లతో 4 బ్రిగేడియర్ రెజిమెంట్లు అంటే సైన్యం యొక్క గ్రూపులను ఏర్పాటు చేశారు. ఇక్కడ ఝాన్సీ అనేది ఓన్లీ మహిళలకు సంబంధించిన గ్రూపు. దీనికి కెప్టెన్ లక్ష్మీ సెహగల్ గారు ఇక్కడ కెప్టెన్ అంటే అధ్యక్షురాలుగా పనిచేయటం జరిగింది. ఆమె నేతృత్వంలో పనిచేయటం ఝాన్సీ అనే రెజిమెంట్ పనిచేసింది. ఇదే సందర్భంలోనే చెలో ఢిల్లీ అనే నినాదాన్ని ఇచ్చాడు. జై హింద్ అనే నినాదాన్ని నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఇవ్వడం జరిగింది. నాకు రక్తాన్ని ఇవ్వండి, మీకు స్వాతంత్రం ఇస్తాననే నినాదాన్ని సుభాష్ చంద్రబోస్ గారు ఇవ్వటం జరిగింది. 1945లో జరిగిన విమాన ప్రమాదంలో తైవాన్ దగ్గర జరిగిన విమాన ప్రమాదంలో మరణించడం జరిగింది. ఈ విధంగా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మూడు కూడా మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉన్నాయి. ఐఆర్ఏ కావచ్చు, హెచ్ఆర్ఏ కావచ్చు, ఐఎన్ఏ కావచ్చు. అందుకని మనం వీటి కోసం కోర్సు రూపొందించడం జరిగింది. ఐఆర్ఏ సూర్యసేను చిట్టగాంగు, ఆర్మీ సేన సూర్యసేను, హెచ్ఆర్ఏ ఏబిసి సింగు, అదేవిధంగా ఐఎన్ఏ నేతాజీ, ఎన్ అంటే నేతాజీ మోహన్ చంద్రబోసు. ఇక సంవత్సరాలు కూడా 30, అదేవిధంగా 24, 42 ఆ విధంగా కూడా కోర్సును రూపొందించడం జరిగింది. ఇలా ఈజీ మెథడ్లో మనం సబ్జెక్టుని చదువుకున్నట్లయితే ఆన్సర్ని పెట్టవచ్చు. ఇటువంటి మరిన్ని డీటెయిల్ ఎక్స్ప్లెయిన్డ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరింత మందికి చేరేలా మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి friends. Okay, thank you very much.